ప్రియులారా, ప్రభునందు వందనాలు. అపొస్తలుల కార్యం 3 అధ్యాయం 19 వచనం. అన్నిటికీ కుదురుపాటు కాలం వచ్చేసింది. రండి, ప్రభు వైపు తిరుగుడి, పశ్చాత్తాపపడుడి. అభిషిక్తుడైనటువంటి JesusChrist ప్రభువారు ఈ భూమి మీద మానవ పాప పరిహారం, పాపమును తుడిచివేయడానికి వచ్చాడు. పాపమును తుడిచివేశాడు. అభిషేక్తుడైన JesusChrist ప్రభువారు అభిషేకించి మన పాపాన్ని తుడిచివేసి మనలను అన్ని రకాల బంధకాలను విడిపించి ఆయన సన్నిధిలో నుండి విశ్రాంతినిచ్చాడు. విశ్రాంతి అనగా మనశ్శాంతి, సమాధానం. విశ్రాంతి అనగా ప్రియులరా ఆశీర్వాదం. విశ్రాంతి అనగా పరలోకంలో నిచ్చే విశ్రాంతి. విశ్రాంతి అనగా మన అంతరంగంలో సమాధానం కలుగుతుంది. విశ్రాంతి అనగా JesusChrist ప్రభువారే. కనుక నజరేయుడైన JesusChrist నామంలో భూమి మీద మీరు ఏది బంధిస్తే పరలోకంలో బంధించబడుతుంది, ఏది ఇప్పితే పరలోకంలో ఇప్పబడుతుంది. అంటే దీని అర్థం ఏంటంటే, యేసునామంలో పలికినప్పుడు మీకు సమాధానం కలుగుతుంది. యేసునామంలో మీరు బంధించినప్పుడు పరలోకం మీ లోపలికి వచ్చేస్తుంది. యేసునామంలో మీరు ఏది చేసినా పరలోకంలో శాంతి కలుగుతుంది. యేసు శక్తిగల నామములో పరిశుద్ధాత్మ ఆవరిస్తుంది. పలకండి, వచ్చే సంవత్సరంలో అద్భుతాలు పొందండి. ఈ మాటలు ప్రభు మీ హృదయంలో స్థిరపరచునుగాక. ఆమేన్. దేవా, ఈ వాక్యంతో మాతో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Rgm Nithya Jeevam YouTube channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. God bless you.